హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. ఈ పార్సిల్ కోసం చాలా ఇంట్రెస్టింగ్గా వెయిట్ చేశాను అనమాట, అందుకే అంత ఎక్సైట్మెంట్. ఇవి వచ్చేసి ఆర్టిఫిషియల్ మనీ ప్లాంట్ స్ట్రింగ్స్. ఇందులో మనకు ప్యాక్ ఆఫ్ 3, 6 అలా కూడా ఉంటాయి. నేను ఏదో చేసేస్తానని ప్యాక్ ఆఫ్ 12 అయితే తెప్పించాను. ఇప్పుడు ఇది ఎందుకు షేర్ చేస్తున్నాను అంటే, నేను లాస్ట్ టైం ఒక డెకర్ చేశాను అనమాట. ఇందులో ఓన్లీ 2-3 స్ట్రింగ్స్ మాత్రమే యూస్ చేశాను. లేటెస్ట్గా వేరే ఫ్రెండ్తో మాట్లాడుతున్నప్పుడు ఆ మనీ ప్లాంట్ స్ట్రింగ్స్ వల్లే నీ డెకర్కి చాలా బ్యూటీ యాడ్ అయింది అని చెప్పింది అనమాట. నేను అంత పని చేస్తే ఓన్లీ ఆ స్ట్రింగ్స్ యాడ్ చేసాయా బ్యూటీని అనుకొని, ఓకే ఒకసారి జస్ట్ ఓన్లీ ఆ వీడియో వరకు, డెకర్ పార్ట్ వరకు షేర్ చేద్దాము ఫాస్ట్ ఫార్వర్డ్లో అనుకొని అయితే షేర్ చేస్తున్నాను. మీరు ఆల్రెడీ చూసారా? మీకు ఇందులో ఏది నచ్చింది, దేనివల్ల బ్యూటీ యాడ్ అయింది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. Thanks for watching. Bye అండి.
And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And we'll grow in number, fueled by them to see the horizon, turn us to thousands. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.